ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami పరబ్రహ్మణే నమో నమః. ఓం నమో త్రిబ్రహ్మచారులే నమో నమః. ఓం స్వామి, నేను ఇక్కడికి రెండు వేల నాలుగో సంవత్సరం నుండి వస్తున్నా, దాదాపు ఇరవై సంవత్సరాలు. ఎందుకు వస్తున్నా అంటే నా తమ్ముడు ఎక్కువ వచ్చేవాడు శ్రీరాములు. ఏమి ఈ పిల్లక ఇట్లా పోతున్నాడే కొండలకు కొండలమ్మటే చదువుకోవాల్సిన టైంలో అనేసి ఆయన ఫాలో అవుతూ వచ్చా స్వామి కోసం. ఇక్కడికి స్వామి స్వామిని చూసా, స్వామి కొన్ని రోజులు రాకపోక రాకపోకలో స్వామి సత్సంగాలు విన్న తర్వాత నాకు కూడా స్వామి మనమల్ని ఉద్ధరించడానికే, మన జన సమూహాన్ని, మన ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ వచ్చి కూర్చున్నారు అని నిర్ణయించుకున్నాక నేను కూడా పూర్తిగా సంపూర్ణంగా స్వామివారిని సంపూర్ణంగా నమ్మేదానికి కూడా పది సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాల పైనే పట్టింది. ఈ తమ్మునితో చాలాసార్లు నా చిన్న వయసు చిన్న వయసు ఎందుకు ఇట్లా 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 అనేసి ఆ రాకపోకల్లో నాకు కూడా పూర్తిగా స్వామివారి మీద రాష్ట్రంగాని రాష్ట్రం సమాజ ఉద్ధరణ కోసం ఈ కక్షలు కార్పణ్యాలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలోనే స్వామి వచ్చి కూర్చోవడము అది కొద్దిగా ఆలో ఆలోచింప చేయదగిన విషయం. అట్లే ఇంకా నా విషయంలో, నా కుటుంబ విషయంలో ఉందో చాలాసార్లు ఇప్పటికే చాలా కేసులలో చాలా అట్లా ఉండాల్సిన పరిస్థితులేమో స్వామివారి గురువుగారి దయ వల్ల ఎటువంటి అడ్డంకులు లేకుండా, కేవలం గురువుగారి దయ వల్లనే ఎటువంటి అడ్డంకులు లేకుండా నా సంసారం సాగిపోతుంది.
ఇంకా చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే స్వామిని నమ్మినందుకు ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద కాయలాలు వచ్చి హాస్పిటల్లో పడి లక్షల లక్షలు పోగొట్టుకుంటుంటాం, లక్షల లక్షలు పోగొట్టుకుంటుంటారు. పెద్దోళ్ళు కూడా అంటుంటారు, నాయన గోటితో పోయేది గొడ్డల దాకా తెచ్చినావే అని. అట్లా పెద్ద గొడ గొడ్డలతో పోయే విషయాలు కూడా చిన్న గోటితో అట్లా పో పోతున్నాయి. నా విషయం, నా కుటుంబ విషయంలో ఏదో అమ్మ ఉన్నప్పుడు, అమ్మ చనిపోయింది, అమ్మ ఉన్నప్పుడు ఒక ఐదారు వేలు నెలకు ఐదారు వేలు మెడికల్ ఖర్చులు, ఈ వైద్య ఖర్చులు వచ్చేటి. అట్లా అప్పటి నుంచి పదేళ్ళలో చనిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు తీసుకుంటే కూడా మెడికల్ ఖర్చు అనేవి లేవు. చిన్న చిన్న మాటలతో పోతుంటుంది. ఏదన్నా చిన్న ఎంత పెద్ద విషయం నెల నెలలు పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నెల నెలలు పడి పడుకున్న సందర్భాలు, కదలేని స్థితి, ఎందుకు ఇట్లయింది, ఇట్లా ఎందుకు ఇట్లయిందని. కానీ స్వామివారిని స్వామివారి సలహా సూచనలు అవి పాటించడం వలన చిన్న చిన్న మాత్రలతో పోయినాయి. అది ఎంత ఆనందం అంటే ఆనందాన్ని వర్ణించలేము. మీ అందరికీ దాదాపు అందరికీ తెలిసింటుంది ఈ విషయం అయితే, స్వామి నమ్మిన భక్తులకు అందరికీ తెలిసింటుంది. అట్లా అదొక్క విషయం, వైద్యం అనే ఒక్క విషయమే కాదు, నా పిల్లలకు చదువు అయితేనేమి, నాకు ఉద్యోగరీత్యా ఉద్యోగరీత్యా అయినా ఇట్లా అట్లా చాలా విషయాలలో స్వామిని రోజు తలుచుకొని పోవడం వలన, స్వామివారిని గురుదేవుల వలన స్వామి రోజు తలుచుకొని పోవడం వలన ఎంతో ఎంతో వేదన ఉంటుంది. ఆ టైంలో కూడా చిరునవ్వులు కూడా వస్తుంటాయి, చిరునవ్వు కూడా చిందిస్తుంటాం ఆ ఆ సందర్భంలో కూడా. నాకు వ్యక్తిగతంగా అది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ విషయాల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మనోవేదన కలిగి ఉంటుంది. వారం పది రోజులు, నెల, సంవత్సరాలు. కానీ స్వామి గారిని తలుచుకుంటే స్వామి గారిని తలుచుకుంటే వచ్చిపోయినప్పుడల్లా అది దూది పింజ తెలిపేటు తెలిపోతుంటుంది, దూది పింజ తేలిపేటు తెలిపోతుంటుంది. అట్లా స్వా స్వామివారిని స్వామివారి మాటలు ఇక్కడికి వచ్చి వినేటప్పుడు ఎందుకో తూగు రావడము, మధ్యలో పూర్తిగా ఏ రోజు ఇంతవరకు ఇప్పటి వరకు స్వామివారి సత్సంగం పూర్తిగా వినాలే. మధ్యలో నిద్ర రావడము, ఏదో ఒకటి అన్నం తిన్నామని ఒక్కోసారి అన్నం తినకుండా కూడా కూర్చుంటాం, అయినా తూగు వస్తుంటుంది. కానీ అప్పుడప్పుడు ఇప్పుడు స్వామివారు చేసిన పెద్ద సహాయం మన మనకు పెద్ద సహాయం యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలు వదలడము. ఇప్పుడు ఎప్పుడన్నా దారిలో నడుచుకుంటూ పోయి, రోజు ఎప్పుడన్నా కాదు రోజు దారిలో నడుచుకుంటూ పోయి తర్వాత ఉదయాన్నే లేచానే స్వామివారి మాటలు విన్నప్పుడు స్వామివారి నోటి నుండి వచ్చే ప్రతి ఒక్క మాట తూట మాత్రం ఉంటుంది. ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతామని పెద్ద బాధ. స్వామివారి నోటి నుండి వచ్చే ఒక్కొక్క మాట పెద్ద తూట. అది ఎంత మిస్ అయినాము ఇన్ని సంవత్సరాలు. స్వామి దాదాపు ముప్పై సంవత్సరాలు ఇప్పుడు ఇంకా పూర్తిగా వస్తుంది. కానీ చాలా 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 మిస్ అయినాం.
ఇప్పుడు వీడియోలు విన్నప్పుడు అయ్యో ఏడుపు తప్పంగా, ఏడుపు ఒక్కటే ఇంకా రాంది, అంత మిస్ అయినాం. స్వామివారి మాటలు ఎట్లా, స్వామివారి మాట ఆ మౌనంలో ఒక్కరోజే మౌనం వదిలేది స్వామి, ఒక్క పూట స్వామి మౌనం వదిలేది ఒక్క పూట, అది ఒక్క పూటకే ఇట్లా ఉంది. స్వామివారి మౌనం వదిలేసి ఉంటే ఇంకా ఎట్లా ఉంటుందంటే ఈ ప్రపంచమే, ఇప్పుడు మన చిన్న ప్రాంతం, ఈ జిల్లా, ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాలు, ఐదు జిల్లాలు, పది జిల్లాలు, కొంత కొంత కొన్ని వేల మందికి తెలిసింది. స్వామివారి ఒక్క పూట మౌనం వదిలి చేస్తున్న ఈ సత్సంగాలకే ఎంత అద్భుతంగా ఉంటాయంటే అవి వర్ణించలేని మాటలు. అట్లా స్వామివారు పూర్తిగా మౌనం వదిలేసి వచ్చే ప్రపంచము తన కాళ్ళ కింద ఉంటుంది. ప్రపంచ జమ ప్రపంచ జనాభా మొత్తం తన కాళ్ళ కింద, స్వామి పాదాల కింద ఉంటుంది. అట్లా తమ్ముని కోసం వచ్చి ఇప్పుడు నాకు నేను నాయన పెద్ద సహాయం చేసినావు నాయనా అని అనుకుంటా తమ్మునికి చెప్పుకుంటా, డైరెక్ట్ నేను అనుకుంటా. నా ఫ్రెండ్స్కు నా ఫ్రెండ్స్కు కూడా చెప్తా ఉంటా, నా ఫ్రెండ్స్కు కూడా నా స్నేహితులకు కూడా చెప్తా ఉంటా, ఆయన మహానుభావుడు వచ్చి ఉన్నాడు ఈ ప్రాంతంలో, మహానుభావులే మహానుభావులే వచ్చి ఉన్నారు, రాండి రాండి అని చెప్తా ఉంటా. అట్లా స్వామి గురించి ఎంత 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 చెప్పుకున్నా తక్కువే. స్వామికి తోడు ఇప్పుడు బ్రహ్మచారులు, ముగ్గురు బ్రహ్మచారులు వాళ్ళు తోడైనారు. ఇంకా ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి, మన దేశానికి ఏం కొదవే ఉండదు. రాను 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 భక్తులు కూడా తోడైతున్నారు. స్వామివారి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామి పాదాలకు సాష్టాంగ నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాను.